జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ ఉదయభానుని మధుర ఫలమని భావనలీల అమృతమును గ్రోలిన కాంచనవర్ణ విరాజిత వేస కుండల మండిత కుంచిత కేశ శ్రీరామ సుగ్రీవల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక తోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మరూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమరూపమున అసురులను జంపిన రామకార్యమును సఫలము చేసిన శ్రీ సీత జాడకని వచ్చిన నినుకని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగొని సహస్ర రీతుల నిను కొనియాడగా కాగల కార్యం నీపై నిడగా వానర సేనతో వారధి దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసన గోల్చిన శ్రీ లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవదెచ్చిన ప్రాణప్రదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసురవీరులు అస్తమించిరి తిరుగులేని శ్రీరామ బాణము జరిపించెను రావణ సంహారము ఎదిరిలేని ఆ లంకాపురమున ఏలికగా ఆ విభీషణు చేసిన శ్రీ సీతారాములు నగవులు గనిరి ముల్లోకాల హారతులందిరి అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యపురి పొంగి పొరలే సీతారాముల సుందర మందిరం శ్రీకాంతుపదం నీ హృదయం రామచరిత కర్ణామృతగాన రామనామ రసామృతపాన శ్రీ దుర్గమమగు ఏ కార్యమైన సుగమమేయగు నీ కృపజాలిన కలుగు సుఖములు నిను శరణన్న తొలగు భయములు నీ రక్షణ ఉన్న రామద్వారపు కాపరివైన నీ కట్టడి మీర బ్రహ్మాదుల తరమా భూత పిశాచ సాకిని ఢాకిని భయపడి వారు నీ నామ జపము విని శ్రీ ధ్వజా విరాజ వజ్ర శరీర భుజబల తేజ గదాధర ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరి పుత్ర పావన గాత్ర సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు యమకుబేర దిక్పాలురులు కవులు పులకితులైరే నీ కీర్తి గానముల శ్రీ సోదర భారత సమానాయని శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమ సాధుల పాలిట ఇంద్రుడవన్న అసురుల పాలిట కాలుడవన్న అష్టసిద్ధి నవనిధులకు దాతగా జానకీమాత దీవించెనుగా రామరసామృత పానము చేసిన మృత్యుంజయదవై వెలసిన శ్రీ నీ నామ భజన శ్రీరామరంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన. ఎచ్చటుండిన రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముగ మారుతి సేవలు సుఖములు. ఎందెందున శ్రీరామ కీర్తన అందందున హనుమాను నర్తన. శ్రీ శ్రద్ధగా దీనిని ఆలకింపుమా శుభమగు ఫలములు గలుగు సుమా. భక్తి మీరగా గానము సేయగ ముక్తి కలుగు గౌరీసుల సాక్షిగా. తులసీదాస హనుమాను చాలీసా తెలుగున సులువుగా నలుగురు పాడగ పలికిన సీతారాముని పలుకున దోషములున్న మన్నింపుమన్న. శ్రీమంగళహారతి గును హనుమంత సీతారామ లక్ష్మణ సమేత నా అంతరాత్మ నిలుమో అనంత. నీవే అంతా శ్రీ హనుమంత. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమాన్ అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశతానామాని కపీంద్రస్య మహాత్మనః. స్వాపకాలే పఠే నిత్యం యాత్రకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్రా విజయీ భవేత్.
సర్వం శ్రీరామచరణారవిందార్పణమస్తు.